మనం ఇంగ్లీష్ని ఫ్లూయెంట్గా మాట్లాడాలనుకుంటే ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సినవి హెల్పింగ్ వెర్బ్స్, మోడల్ వెర్బ్స్. ప్రతి హెల్పింగ్ వెర్బ్ యొక్క అర్థం ఏంటి, దాన్ని ఎక్కడ ఉపయోగించాలి, మోడల్ వెర్బ్ యొక్క అర్థం ఏంటి, దాన్ని ఎక్కడ ఉపయోగించాలి మనకి తెలిస్తే సరిపోతుంది. వీటన్నిటినీ కూడా మీరు ఐవి యూదేల తర్వాత ఏ హెల్పింగ్ వెర్బ్ని, ఏ మోడల్ వెర్బ్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా మీరు ఉపయోగించాలో తెలుసుకోగలిగితే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీకు పూర్తిగా వచ్చినట్లే. ఇప్పుడు నేను ఈ హెల్పింగ్ వెర్బ్స్ యొక్క మీనింగ్స్ చెప్తాను, మోడల్ వెర్బ్స్ యొక్క మీనింగ్స్ మాత్రము చెప్తాను. వీటన్నిటిని మీరు ఐవి ఇదే హీ షీట్ల తర్వాత ఎలా ఉపయోగించుకోవాలో మీరు ప్రాక్టీస్ చేయండి. చూడండి, యామ్ ఉన్నాను, ఈజ్ ఉన్నది ఉన్నాడు, ఆర్ ఉన్నాము ఉన్నది ఉన్నారు, వజ్ గతంలో ఉన్నాను గతంలో ఉంది, వర్ గతంలో ఉన్నాము, డూ చెయ్యడం, డస్ చేస్తాడు చేస్తుంది, డిడ్ చేసెను, హ్యాస్ కలిగి ఉన్నాడు లేదా కలిగి ఉంది, హ్యావ్ కలిగి ఉన్నాను లేదా కలిగి ఉన్నారు, హ్యాడ్ గతంలో కలిగి ఉండటం. కెన్ ప్రతిదానికి డూని మీరు జస్ట్ అలా అనుకోండి, can do, could do, should do, will do అలా మీరు అనుకోండి. అని అనుకున్నప్పుడు మీకు పర్ఫెక్ట్ అయిన మీనింగ్ అనేది వస్తుంది. Can do చెయ్యగలను అనుకోవడం, could do చెయ్యగలగడం గతంలో, షల్ do భవిష్యత్తులో చెయ్యడం, should do ఖచ్చితంగా చెయ్యడం, will do భవిష్యత్తులో చేయడం, వుడ్ do భవిష్యత్తులో చేయడం. ఇది గతంలో జరిగిన అలవాటుగా జరిగిన పనులు చెప్పడానికి కూడా వుడ్ do అనేది మీకు ఉపయోగిస్తుంది. మే do 50% చేయవచ్చు, మైట్ do 33% చేసి ఉండొచ్చు, మస్ట్ do 100% చేయడం, నీడ్ టు చేయాల్సిన అవసరం ఉండటం, వాంట్ టు చెయ్యాలనుకోవడం, డేర్ టు ధైర్యంతో చేయడం, యూజ్ టు ఒకప్పుడు చేసి ఉండటం అంటే ప్రస్తుతానికి చేయడం కాదండి, గతంలో అలవాటుగా జరిగిన పని. హ్యాస్ టు తర్వాత చేయాల్సి ఉండటం, have to చేయాల్సి ఉండటం, హ్యాడ్ టు చేయాల్సి రావడం అంటే మనకి ఇష్టం లేకపోయినా చేయాల్సి వచ్చింది అంటాం కదా, అలాంటి సందర్భాల్లో హ్యాడ్ టుని మనం ఇక్కడ ఉపయోగిస్తాం. నీడ్ టు చేయాల్సిన అవసరం ఉండటం, వాంట్స్ టు చేయాలనుకోవటం, ఆర్ట్ టు నైతికంగా చేయాలనుకోవటం. వీటన్నిటిని మీరు ఎలా గుర్తుంచుకోవాలంటే am, is, are, was, were, do, does, did, has, have, had, can, could, shall, should, will, would, may, might, must, need to, ought to, dare to, use to, has to, have to, had to. మీరు డేర్ టు ఇలా మీరు గుర్తుంచుకున్నట్లయితే చక్కగా ఒక రిథమెటిక్ ప్యాటర్న్లో మీరు గుర్తుంచుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీకు గుర్తుంటాయి, వీటి యొక్క యూసేజ్ కూడా మీకు తెలుస్తుంది. అంతేకాకుండా ఇలా ప్రతి వర్బ్ని కూడా మీరు 11 రకాలుగా డివైడ్ చేసుకుని వీటితో చక్కగా వీటిని మీరు ప్రాక్టికల్గా మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే మీరు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడతారు. వీటికి సంబంధించిన నోట్స్కే కావచ్చు, తర్వాత పీడిఎఫ్ మెటీరియల్కే కావచ్చు, మీరు ఇంగ్లీష్ విత్ రాజేష్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీకు వీలుంటే కోర్సుని కొనుగోలు చేయండి. నోట్స్ చదివేటప్పుడు కావచ్చు, తర్వాత మీరు పీడిఎఫ్ని మీరు చదువుకునేటప్పుడు కావచ్చు, వీడియోస్ చూసేటప్పుడు ఏ డౌట్స్ వచ్చినా సరే డైరెక్ట్గా నాతో మాట్లాడి మీ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసుకోవచ్చు. ఈ రీల్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.